Welcome back to YK news. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఆస్ట్రేలియాలో లోకేష్ బిజీ బిజీ, పెట్టుబడే ఆకర్షణగా లక్ష్యంగా పర్యటన. శ్రీవారిని దర్శించుకున్న కవిత దంపతులు, జనంబాట యాత్ర సక్సెస్ కోరుతూ పూజలు. 3 రోజుల పాటు భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండాలంటున్న అధికారులు. పాక్ ఆఫ్ఘాన్ మధ్య శాంతి చర్చలు సఫలం, కుదిరిన కాల్పులు విరమణ ఒప్పందం. అదరగొట్టిన జ్యోతి సురేఖ, ప్రపంచ archery ఫైనల్స్లో పథకం. అరుదైన ఘనత సాధించిన రోహిత్ శర్మ, ఐదో భారత క్రికెటర్గా రికార్డ్. మంత్రి నారా లోకేష్ 6 రోజుల పర్యటన నిమిత్తం ఆస్ట్రేలియా చేరుకున్నారు. సిడ్నీ విమానాశ్రయంలో ఆయనకు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు. ఆస్ట్రేలియా టీడీపీ టీం ఆధ్వర్యంలో తెలుగువారు లోకేష్కు స్వాగతం పలికారు. లోకేష్ అందరినీ ఆప్యాయంగా పలకరించి అభిమానులతో ఫోటోలు దిగారు. లోకేష్ టూర్ నేపథ్యంలో సిడ్నీలో పెద్ద ఎత్తున స్వాగత ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక ఇవాళ నుంచి 24 వరకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తారు. విశ్వవిద్యాలయాలను సందర్శించి ఆధునాతన బోధనా పద్ధతులను లోకేష్ అధ్యయనం చేస్తారు. నవంబర్ 14, 15న విశాఖ వేదికగా జరిగే సిఐఐ భాగస్వామి సదస్సుకు పెట్టుబడులు ఆకర్షించో లక్ష్యంతో నారా లోకేష్ ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. పలు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో చర్చలు జరుపుతారు. ఇక ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు.
దీపావళి సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ ఇస్తున్నట్లు కూటమి ప్రభుత్వం వెల్లడించింది. పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్స్ నగదును చెల్లించనుంది. ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులు కల్పించేందుకు అంగీకరించింది. ఉద్యోగ సంఘాల కార్యాలయాల భవనాలకు ఆస్తి పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చింది. ఇక ఉద్యోగులు ప్రధాన డిమాండ్ అయిన సిపిఎస్ రద్దు అంశంపై కూడా సీఎం చంద్రబాబు స్పందించారు. ఈ విషయంపై సుప్రీంకోర్టు తీర్పు ఉన్నందున దానిని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ఉద్యోగుల సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ ఉందని, ఎప్పటికప్పుడు సమస్యలు చర్చించి పరిష్కరిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రానికి ఉద్యోగులే ప్రధాన రథచక్రాలన్న చంద్రబాబు వారు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనిస్తుందన్నారు. ప్రభుత్వం పాలసీలు తీసుకొస్తుందని వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సింది ఉద్యోగులే అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని Telangana Jagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత దర్శించుకున్నారు. భర్త అనిల్తో కలిసి స్వామివారిని కవిత దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ వేద పండితులతో కవిత దంపతులకు వేద ఆశీర్వచనం అందజేశారు. మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన కవిత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ నెల 25 నుంచి Telangana Jagruthi జనంబాట కార్యక్రమాన్ని చేపడుతుందన్నారు. 4 నెలల పాటు ప్రజలతో మమేకమయ్యే ఈ యాత్రకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఇక తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని స్వామిని కోరుకున్నట్లు తెలిపారు.
ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా 25వ తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల 4 నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you.
ఇక ధనత్రయోదశి సందర్భంగా బంగారం, వెండి కొనుగోళ్లు పెరిగాయి. దేశవ్యాప్తంగా జ్యువెలరీ దుకాణాలు వినియోగదారులతో కిటకిటలాడుతున్నాయి. పండగ సీజన్లో దేశవ్యాప్తంగా 50,000 కోట్ల విలువైన బంగారం, వెండి ఆభరణాలు అమ్మకాలు జరుగుతాయని అఖిల భారత రత్నాల ఆభరణాల దేశీయ మండలి అంచనా వేస్తోంది. గతేడాదిలో పోలిస్తే కొనుగోలు పరిమాణం 10 నుంచి 15% తగ్గినా విలువ పరంగా అమ్మకాలు గణనీయంగా పెరిగాయని చెప్పారు. బంగారం, వెండి ధరలు అధికంగా ఉన్నప్పటికీ వినియోగదారులు మాత్రం కొనుగోలుకు ఏమాత్రం వెనకాడటం లేదని తెలిపారు. వివాహాలు, ఇతర శుభ కార్యక్రమాల కోసం ముందుగానే కొనుగోలు చేస్తున్నారు. హాల్మార్కు ఉన్న బంగారు నాణేలు, తేలికపాటి ఆభరణాలు కొనుగోలుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. వెండి వస్తువుల అమ్మకాలు గతేడాది కన్నా ఏకంగా 40% పెరిగాయి. వెండి నాణేలు, పూజ సామాగ్రిని ఎక్కువ మంది కొంటున్నారు. ఇక టైర్ 2, టైర్ 3 నగరాల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ పెట్టుబడిగా గిఫ్ట్ ఇచ్చేందుకు వెండి నాణేలు కొనుగోలు 35 నుంచి 40% పెరిగాయి. యువత కూడా తమ సక్సెస్కు గుర్తుగా ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తున్నారు. ఈ కేటగిరీలో 15% అమ్మకాలు పెరిగాయని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. శనివారం నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు ధన్తేరాస్ ముహూర్తం ఉండడంతో అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు ఆశిస్తున్నాయి. మరోవైపు వాహన అమ్మకాలు టాప్ గేర్లో దూసుకుపోతున్నాయి. మారుతి సుజుకి ఏకంగా 50,000 యూనిట్లను ఒకే రోజు విక్రయించింది. 41,000 కార్లను ఒక్కరోజే డెలివరీ చేసినట్లు కంపెనీ సీనియర్ ఉన్నతాధికారి తెలిపారు. విక్రయాలు 20% పెరిగాయని హ్యూందై ప్రకటించింది. జీఎస్టీ తగ్గింపుతో వాహన ధరలు భారీగా తగ్గడంతో కొనుగోళ్లు పెరిగినట్లు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. వాహనాలతో పాటు 55 ఇంచులు అంతకంటే పెద్దవి కలిగిన టీవీలు నెలలో 36% పెరిగాయని పారిశ్రామిక వర్గాలు చెబుతున్నాయి.
ఇక భారత్ టాప్ ఆర్చర్ వెన్నం జ్యోతి సురేఖ మరో రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచ కప్ ఫైనల్ ఈవెంట్లో పతకం సాధించిన తొలి భారత మహిళా ఆర్చర్గా జ్యోతి సురేఖ రికార్డు సృష్టించింది. చైనాలోని నన్జింగ్లో జరిగిన ఈ పోటీల్లో సురేఖ కాంస్య పతకం సాధించింది. 8 మంది వరల్డ్ టాప్ ఆర్చర్లు పాల్గొన్న ఈ టోర్నీలో సెమీఫైనల్లో సురేఖ 143-145 స్కోర్తో మెక్సికోకు చెందిన వరల్డ్ నెంబర్ 1 ఆండ్రియా బెకారో చేతిలో ఓటమి చెందింది. కాంస్యం కోసం జరిగిన పోరులో సురేఖ 150-145 తేడాతో గ్రేటర్ బ్రిటన్కు చెందిన వరల్డ్ నెంబర్ 2 ఏలియా గిబ్బన్స్ పై విజయం సాధించింది. సురేఖ 15 బాణాలను ఎలాంటి పొరపాటు లేకుండా సంధించి 150 పాయింట్లు సాధించడం విశేషం. అగ్రరాజ్యం అమెరికా నిరసనలతో అట్టుడుకుతోంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరికి వ్యతిరేకంగా అక్కడి ప్రజలు కదం తొక్కారు. నో కింగ్స్ పేరుతో లక్షలాది మంది రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ట్రంప్ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇక New York, Washington DC, Chicago, Los Angeles సహా మొత్తం 50 నగరాల్లో భారీ నిరసనలు చేపట్టారు. వీరికి మద్దతుగా పలు యూరోప్ దేశాల్లోని యుఎస్ రాయబార కార్యాలయాల వెలుపల కూడా నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఇక అమెరికా రాజధానిలో నిరసనకారులు పెద్ద ఎత్తున కవాతు చేశారు. ఈ నిరసనలో భారీగా ప్రజలు పాల్గొన్నారు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత కఠిన విధానాలను అనుసరిస్తున్నారు. సంస్కరణల పేరుతో సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. వలసదారులపై ఆంక్షలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో కోత, వీసా నిబంధనల్లో మార్పులు, వివిధ దేశాలపై సుంకాల మోత వంటి పలు కారణాలతో ట్రంప్పై విరుచుకుపడుతున్నారు అమెరికన్లు.
తన దుందుడుకు తీరుతో బయట దేశాలతో పాటు సొంత దేశంలోనూ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ట్రంప్ రాజులాగా వ్యవహరిస్తున్నారంటూ విమర్శిస్తున్నారు. తమకు రాజుల పాలన వద్దంటూ చెప్పేలా నో కింగ్స్ పేరుతో నిరసనకు దిగారు. మరోవైపు అమెరికన్ల నిరసనలపై తనదైన శైలిలో ట్రంప్ స్పందించారు. వారంతా చెబుతున్నట్లుగా తాను రాజును కాదంటూ స్పష్టం చేశారు. గ్రేట్ అమెరికా కోసమే తాను కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నానని వెల్లడించారు. ఈ నిరసనలు రిపబ్లికన్లు తోసిపుచ్చారు. అమెరికా రాజకీయాలు నచ్చని వారే ఇలాంటి నిరసనలు చేస్తారని విమర్శించారు. ఇవి హేట్ అమెరికా నిరసనలని వెల్లడించారు. తాజా నిరసనల నేపథ్యంలో పోలీసులతో పాటు ఆయా రాష్ట్రాల గవర్నర్లు అప్రమత్తమయ్యారు. ముందస్తు జాగ్రత్తగా చర్యలు భాగంగా పోలీస్ బలగాలను రంగంలోకి దించారు. మొత్తానికి ట్రంప్ దూకుడు విధానాలతో మరోసారి అమెరికా నిరసనలతో హోరెత్తిపోతుంది. అల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుండటంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. శనివారం మధ్యాహ్నం నుంచి కురుస్తున్న అకాల వర్షాల వల్ల దుకాణాలు మూసివేశారు. దీంతో బాణసంచ విక్రయాలు జరగడం లేదు. కొన్ని దుకాణాలు నీట మునగడంతో బాణసంచ సామాగ్రి తడిసిపోయింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇక రహదారులపైకి నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ఈ దీపావళి నేపథ్యంలో దాదాపుగా ఈ రంపచోడవరం కాన్స్టిట్యున్సీలో 26 మంది విక్రయదారులు దీపావళి సామాన్లు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అయితే ఈ 2 రోజులు ఈ తుఫాను నేపథ్యంలో వర్షాలు విస్తారంగా కురవడంతో ఈ షాపుల్ని ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో విక్రయదారులు ఉన్నారు. వీళ్ళు లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టడం, నష్టాలు చవిచూసే పరిస్థితి ఉందని చెప్పేసి తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే దాదాపుగా వర్షం పడుతూనే ఉంది, ఇప్పటికీ తగ్గే పరిస్థితి లేదు. ఇంకా 2 రోజులు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తీవ్ర ఆందోళన ఈ షాపు యజమానుల్లో నెలకొంది. ఈ ఇంకా తగ్గుతుందో లేదో అని చెప్పేసి ఆందోళనలు అయితే వాళ్ళు ఉన్నారు.
యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.